హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. ఈరోజు మనం ఒక జనరల్ స్టడీస్ బుక్ గురించి అయితే మీ ముందుకు ఈ వీడియోని తీసుకురావడం జరుగుతుంది. చూడండి, do or die publication వారు విజయ శిఖరం అనే పేరుతో ఒక జనరల్ స్టడీస్ బుక్ ని రిలీజ్ చేయడం జరిగింది. మార్కెట్లో అయితే 3 డేస్ బ్యాక్ అయితే ఇది రావడం జరిగింది. ఈ పుస్తకాన్ని Group 1 officer municipal commissioner Mohammed Sheikh గారు, అదేవిధంగా డిప్యూటీ తహసీల్దార్ లతారెడ్డి మేడం గారు, అదేవిధంగా బాలాజీ సార్, ఈ ముగ్గురు కలిసి ఈ పుస్తకాన్ని అయితే రాయడం జరిగింది. అయితే ఈ పుస్తకంలో మొత్తం కాంటెంపరీ ఇష్యూస్ అన్నిటిని కూడా జోడించి, అంటే సమకాలీన అంశాలు అన్నింటినీ కూడా ఒకే దగ్గర అయితే రాయడం జరిగింది. అయితే జనరల్ స్టడీస్ లో మొత్తం చూసినట్టయితే Indian polity, Indian economy, Indian history, Indian geography, science and technology, disaster management, అదేవిధంగా general science, culture, Indian culture, అదేవిధంగా వ్యవసాయం, పర్యావరణం అంటే మనకు ఎన్విరాన్మెంట్, అదేవిధంగా అగ్రికల్చర్ అన్నింటినీ కూడా ఒకే దగ్గర ఈ పుస్తకంలో అయితే రాయడం జరిగింది. ఈ పుస్తకం అయితే షార్ట్ అండ్ స్వీట్ గా చాలా బాగుంటుంది, చాలా బాగుంది. అయితే కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఇది చాలా మంచిగా అర్థమవుతుంది. ఎందుకంటే అరటి పండును తొక్క తీసి ఏ విధంగా అయితే నోట్లో పెడతామో ఆ విధంగా అయితే ఈ పుస్తకం ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే నేను 2 డేస్ బ్యాక్ మాత్రమే ఈ పుస్తకాన్ని కొన్నాను, పర్చేజ్ చేసి 2 డేస్ నుంచి కుస్తీ పట్టి చూస్తున్నాను, చాలా బాగుంది. మార్కెట్లో పుస్తకాలు లేవని కాదు, చాలా పుస్తకాలు ఉన్నాయి, కానీ ఈ పుస్తకం అయితే నాకు ఎందుకో కొంచెం బాగా అనిపించింది. నేను నా ఒపీనియన్ మీకు చెప్తున్నాను. కానీ ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ, సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి కానీ, Group 3, Group 4, Group 2 prepare అయ్యే వాళ్ళు ఒకసారి ఈ పుస్తకాన్ని పర్చేజ్ చేసి చూడండి, చాలా బాగుంది. ఎందుకంటే Group 1 officer municipal commissioner Mahmood sir గారు, లతారెడ్డి మేడం డిప్యూటీ తహసీల్దార్, అదేవిధంగా బాలాజీ సార్, ఈ ముగ్గురు కలిసి నిష్ణాతులు, ఈ ముగ్గురు కలిసి రాశారు కాబట్టి ఈ బుక్ అయితే బాగుంది. కాంటెంపరీ ఇష్యూస్ ని మొత్తం కూడా ఇక్కడ జోడించి రాయడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ కానీ, అదేవిధంగా కరోనాకు సంబంధించినవి కానీ అన్నింటినీ కూడా ఒకే దగ్గర అయితే రాయడం జరిగింది. అదేవిధంగా అతి త్వరలో ఒక 15-20 రోజులలో కాల వ్యవధిలోనే మీకు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు సంబంధించి జనరల్ స్టడీస్ బుక్ ను కూడా మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తున్నారు. అతి త్వరలో రిలీజ్ చేస్తున్నారు. దాన్ని కూడా ఒక 20 రోజుల కాల వ్యవధిలోనే జనరల్ స్టడీస్ బుక్ ఏపీ వాళ్ళకు సంబంధించింది కూడా రిలీజ్ చేస్తున్నారు. మీరు ఏపీ వాళ్ళు కూడా ఏం చింతించకండి, మీకు కూడా త్వరలో మీ ముందుకైతే మంచి బుక్ని మీ ముందుకైతే తెస్తున్నారు. ఇది చాలా బాగుందండి. కొత్తగా ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ మంచిగా యూజ్ అవుతుందండి. ఇది ఒకసారి మీరు చదివిన తర్వాత వేరే పుస్తకాన్ని చదవండి. ఇదే పుస్తకాన్ని చదవాలని నేను అంటలేను. ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత వేరే పుస్తకాన్ని చూడండి. ఎందుకంటే ఈ పుస్తకం అయితే షార్ట్ అండ్ స్వీట్ గా మంచిగా అనిపిస్తుంది. దీని తర్వాత మిగతా పుస్తకాలు చూడండి. ఇది చదవడం వల్ల మనకు కొంచెం ఆ నాలెడ్జ్ అనేది ఏంది, what is what అనేది అయితే కొత్త వాళ్ళకైతే తెలుస్తుంది. తర్వాత మీరు వేరే పుస్తకాన్ని ఆటోమేటిక్ గా చూసినట్టయితే అర్థమవుతుంది. ఇది ఈ రోజు ఈ వీడియో అండి. Do or die publication సంబంధించి విజయ శిఖరానికి సంబంధించిన పుస్తకం అండి. ఎవరైనా పర్చేస్ చేయని వాళ్ళు ఉన్నట్టయితే చేయండి. మీకు ఈ పుస్తకానికి సంబంధించిన లింక్ ని నేను డిస్క్రిప్షన్ లో పెట్టడం జరుగుతుంది. ఓకే అండి, thank you.